మనందరికీ కూడా జీవితంలో హోప్ అనేది, ఆశ, హోప్ అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అసలు రేపు బాగుంటుంది అనే హోప్ తోనే మనం ఈ రోజు బతుకుంటాం. ఈ రోజు రాత్రి మనం నిద్రపోతున్నాం అంటే రేపు పొద్దున్న నిద్ర లేస్తామనే ధైర్యంతోనే, ఆ హోప్ తోనే, ఆ ఆశతోనే కదా. అట్లాగే రాజకీయాల్లో కూడా ఓడిపోయిన వాళ్ళు రేపు గెలుస్తామనే హోప్, గెలిచిన వాళ్ళు రేపు ఓడిపోతామేమో అనే భయంతో జాగ్రత్తగా పనిచేయడం, ఇవన్నీ కూడా ఉంటాయి. రెండు వేల పంతొమ్మిదిలో దారుణ ఓటమి గురైన చంద్రబాబు నాయుడు అదే హోప్ తో ఆయన పోరాటం చేశారు, ఈ రోజు సీఎం అయ్యారు. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి అంతే తెగువతో పోరాటం చేశారు, పంతొమ్మిదిలో సీఎం అయ్యారు. సో మళ్ళీ ఇరవై మూడులో ఓడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఇరవై నాలుగులో ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి ఇరవై తొమ్మిదిలో గెలవాలి అంటే అదే హోప్తో ముందుకెళ్ళాలి. డెఫినెట్లీ అది వైసీపీకి ఈ రోజు అవసరం. తెలంగాణలో ఇరవై మూడులో ఓడిపోయినటువంటి కేసీఆర్ కైనా సరే ఇది అవసరం. కాంగ్రెస్ కి ఇరవై నాలుగులో ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా వాళ్ళకి అవసరం. అయితే ఈ హోప్ అనేది రకరకాలుగా కాన్ఫిడెన్స్ గా ఉంటుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ గా ఉంటుంది, మూర్ఖత్వంగా కూడా ఉంటుంది. అయితే కొంతవరకు జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి రావడం, జనాల్లో కనిపించడం, జనం నుంచి ఆయనకు ఒక స్ట్రాంగ్ మెసేజ్ కానీ జనం నుంచి సపోర్ట్ కానీ రావడం ఎంతో పాజిటివ్. కానీ ఇంకో పక్క వైసీపీకి అనుకూలంగా ఉండేటువంటి సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ చాలా ఓవర్ గా ఈ అంశాన్ని మూర్ఖత్వంగా అనుకోవచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా కాదు, మూర్ఖత్వంగా ప్రొజెక్ట్ చేస్తున్నాయి, మూర్ఖత్వంగా దీన్ని తెర మీద తీసుకొస్తున్నాయి. ఎట్లా అంటే ఎన్డీఏలోంచి చంద్రబాబు నాయుడు వెళ్ళిపోతున్నట్టు. ఎందుకంటే నితీష్ కుమార్ చంద్రబాబు లేకుండా అసలు ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో ప్రభుత్వాన్ని ఫామ్ చేసే పరిస్థితే లేదు. ఆ విషయం అందరికీ తెలుసు, వైసీపీ మీడియా కూడా చాలా స్పష్టంగా తెలుసు. అయినా కానీ త్వరలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మోడీ యూటర్న్ తీసుకుంటున్నారని, చంద్రబాబుని పవన్ కళ్యాణ్ పక్కన గెంటేస్తున్నారని, ఎన్డీఏ నుంచి బయటికి తోసేస్తున్నారని. ఎందుకు తోసేస్తారు? ఎంపీ లేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు తీసుకుంటారు ప్రస్తుతానికి? రాజకీయం అనేది ఈ దేశంలో అత్యంత వరస్ట్ గా ఎంపీల చుట్టే తిరుగుతూ ఉంటుంది. దేశవ్యాప్త రాజకీయాలు, రాష్ట్ర వ్యాప్త రాజకీయాలు ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతాయి. పార్టీ ఏదైనా పక్కన పెడితే ఎంపీల చుట్టూ దేశ రాజకీయం, ఎమ్మెల్యేల చుట్టూ రాష్ట్ర రాజకీయం జరుగుతుంది. ముఖ్యంగా దేశ రాజకీయంలో అందరికంటే ఇంపార్టెంట్ అయిన వాళ్ళు ఎంపీలు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఓటు కోసమే కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వాలు, అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా, యువతలో ఉన్నది జగన్ పార్టీ అయినా, చంద్రబాబు పార్టీ అయినా, పవన్ కళ్యాణ్ పార్టీ అయినా, కేసీఆర్ పార్టీ అయినా, రేవంత్ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా సరే వాళ్ళు ఇచ్చేటువంటి ఎంపీ సీట్ల కోసమే కేంద్రంలో ఉండేటువంటి పెద్దలు, కేంద్రంలో ఉండే పెద్ద పార్టీలు పావులు కదుపుతూ ఉంటాయి. పైగా జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు కూడా ఒక్కొక్కరు టీడీపీ వైపు వచ్చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఎందుకోసం, ఎందువల్ల నరేంద్ర మోడీ యూటర్న్ తీసుకుంటారు, ఎందుకని చంద్రబాబు నాయుడు పక్కన పెట్టేస్తారు అంటే చంద్రబాబు నాయుడు యొక్క చేతకాని ఆమ్, పాలన వల్ల అనేది వైసీపీ వాళ్ళ యొక్క లాజిక్. అది నిజమా కాదనేది పక్కన పెడితే, ఒకవేళ అలా అనుకున్నా, కాసేపు ఆయన పాలన బాగాలేదని అనుకున్నా సరే, ఎంత ఉన్న పళంగా ప్రజల కోసం, ప్ర- ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కోసం చంద్రబాబును పక్కన పెట్టి జగన్ నేతలు పెట్టుకునే అంత గొప్ప మనసు నరేంద్ర మోడీకి అమిత్ షాకు ఉంటే అనేది వీళ్ళు ఆలోచించుకోవాలి. మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు, ఎందుకు అట్లాంటి ఆలోచన పక్కన పెట్టేసి ఇల్లాజికల్ స్టేట్మెంట్స్ ప్రజల్లో వదులుతున్నారు, దానివల్ల వైసీపీకి డ్యామేజ్ జరుగుతుందా బెటర్ అవుతుందా అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. సో ఈ అంశంలో మీకు ఏమనిపిస్తుంది? నరేంద్ర మోడీ ఇప్పట్లో ఇండియా నుంచి బయటకు వచ్చే పరిస్థితి ఉండదు, వీళ్ళిద్దరిని పక్కన పెట్టే పరిస్థితి ఉండదు నేనైతే అనుకుంటున్నాను. కానీ వైసీపీ అనుకున్న మీడియా మాత్రం అట్లా అంటుంది. దానికి మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి.